ఈరోజు DYFI జిల్లా కమిటీ పక్షాన DO ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈరోజు విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి. అదేవిధంగా ఏ ఏ ఒక్క ప్రైవేట్ స్కూల్లో కూడా నోట్బుక్స్, పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, డ్రెస్సులు అమ్మొద్దని చెప్పి ఒకవైపు నిబంధన ఉన్నా కానీ ఇదో ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఏవి ఏవి పట్టించుకోకుండా మార్కెట్ రేట్ కంటే అత్యధికంగా యాభై శాతం వంద శాతం పెంచి ఈరోజు విద్యార్థులను, విద్యార్థులను కొనాలని బలవంతం చేస్తున్నారు. మరొక వైపు ఒక విద్యార్థి ప్రైవేట్ స్కూల్ అడ్మిషన్ కోసం పోతే ఐదు వేల నుంచి యాభై వేల వరకు డొనేషన్ను ఏ విధంగా తీసుకుంటారని చెప్పి ఈరోజు మేము DYFI నుంచి ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు ఈరోజు విచ్చలవిడిగా ప్రభుత్వ అనుమతులను పాటించకుండా ఇష్టానుసారం ఈరోజు కొనసాగిస్తున్నారు. అదేవిధంగా అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ఏ ఒక్క స్కూల్లో కూడా ఎలాంటి సౌకర్యాలు లేకున్నా కానీ ఫీజులు మాత్రం గత సంవత్సరం పోలితే ఈ సంవత్సరము నలభై యాభై శాతం అధికంగా పెంచి ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులకు మొయ్యలేని భారంగా ఈరోజు మా మారిన పరిస్థితి ఉంది. అందుకే DO ఆఫీస్కు ఈరోజు రావడం జరిగింది. DO office DO గారు ఈరోజు అందుబాటులో లేరు కాబట్టి మేము వెంటనే DO గారిని ఒకటే అప్పీల్ చేస్తున్నాము. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రైవేటు పాఠశాలలపైన ఒక ఎంక్వైరీ కమిషన్ కమిటీ పెట్టి ఫీజుల నియంత్రణ చేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు కనీస వసతులు లేవు, కనీస సౌకర్యాలు లేవు, కనీస టీచరు సరే సరైన విద్యా విద్యను అందించడానికి ఉపాధ్యాయులు లేరు. కాబట్టి ప్రభుత్వ బడులను బలోపేతం చేయాలి. ప్రభుత్వ బడ బడుల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తే ప్రైవేటు పాఠశాలలకు వెళ్ళే అవకాశం ఉన్నది. కాబట్టి విద్యార్థి ఈ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముందు ప్రభుత్వ పాఠశాలల్లో బలోపేతం చేయాలని చెప్పి ఈరోజు DYFI నుంచి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జిల్లాలో నారాయణఖేడ్లో కానీ శ్రీవాణి, లోకద, అదేవిధంగా అంకుర్, పల్లవి ఈ ఈ పాఠశాలకు పర్మిషన్ లేకున్నా కానీ సిబిఎస్ఈ పర్మిషన్ పేరుతో ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేసి ఈరోజు అడ్మిషన్ చేసుకుంటున్నది. అదేవిధంగా సదాశివపేట పట్టణంలో రావుసు ఒకటే స్కూల్కు ఫిఫ్త్ క్లాస్ వరకు పర్మిషన్ ఉంటే టెన్త్ క్లాస్ వరకు రెండు బ్రాంచులతో ఈరోజు ఏ విధంగా కొనసాగిస్తారు. అదేవిధంగా సదాశివపేటలో సెంట్ ఆన్స్ పేరు మీద పర్మిషన్ ఉంటే చైతన్య బోర్డు పెట్టి ఈరోజు అడ్మిషన్లు చేసుకుంటున్నారు. అదేవిధంగా సంగారెడ్డిలో ఉన్నటువంటి రావు స్కూల్స్కు పర్మిషన్ లేకున్నా కానీ సిబిఎస్ పర్మిషన్ ఉందంటూ ఈరోజు టెన్త్ క్లాస్ వరకు ఏ విధంగా క్లాసులు నిర్వహిస్తారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ కార్పొరేట్ స్కూళ్ళ పేరుతో ఈరోజు విచ్చలవిడిగా ఎలాంటి పర్మిషన్ లేకున్నా బ్రాంచెస్ ఒక్క దగ్గర పర్మిషన్ ఉంటే ఇంకో దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసి ఈరోజు ఈ జిల్లా ప్రజలను, విద్యార్థులను ఈరోజు మోసం చేస్తున్నారు. వెంటనే ఈ పాఠశాలలపైన DO అధికారులు, విద్యా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.
Oh Syera.